పద్మశాలీల పాపాలు ఏంది పడాలు నిరోధులు అమ్ముకొని బతకండ. ఎవడీడు, ఏంది కథ? congress నేత kk mahender reddy అనుచిత వ్యాఖ్యలు. ఉపాధి పోయిందన్నందుకు నోటి దురుసు. వార్తా యూట్యూబ్లో పెట్టిన జర్నలిస్టుకు వార్నింగ్. ఒరే నాయన, ఏ ఊర్రా అనేది? kk mahender reddy అట. ఎవలీనే congress పార్టీ అయినా. పద్మశాలీలకు సంబంధించి మగ్గాలన్నీ మేము ఆగిపోయింది, పని మాకెక్కడ దొరుకుతలేదు, మాకు బతుకమ్మ చీరలన్న ఆర్డర్ ఇర్రి, లేకపోతే ఇతరత్ర ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం సహకారం చేయరంటే నిరోధులు అమ్ముకోమన్నాడట ఈ బద్మాషిగాడు. వీడు మనిషే ఏమన్నా? వీడు అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా? ఏంది యూట్యూబర్కి ఫోన్ చేసి బెదిరిస్తున్నానా? బెదిరి బెదిరి ఏం నీ దగ్గర ఏం బెదిరిస్తావు నువ్వు? ఏమనుకుంటున్నావు? ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, రౌడీ రాజ్యం వచ్చింది అనుకుంటున్నావా? అరే సన్నాసి, నీకేమన్నా చెప్పరాకపోతే లేకపోతే ఓ 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చి, 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చి, తమ్ముడు మన ప్రభుత్వం వచ్చింది, 100 రోజులు కూడా కాలే, ఏదో ఒకటి సహకారం చేస్తామని చెప్పాలి. మహేందర్ రెడ్డి గారు మీకే చెప్పేది. కానీ నిరోధులు అమ్ముకోమంటావా? మనిషేనా మరి? నువ్వేమన్నా స్పృహుండి మాట్లాడుతున్నావా, లేకపోతే ఏమన్నా ఇబ్బంది అవుతుందా? గిదారబాయ్ నువ్వు మాట్లాడేది. మళ్ళా నువ్వు ఇంకో ఏంది జర్నలిస్టు వార్త యూట్యూబ్లో పెట్టిన జర్నలిస్టుకు వార్నింగ్ ఇస్తావా? నీ అయ్య జాగిరా అనుకుంటున్నావా తెలంగాణ? పద్మశాలీలు ఏమన్నా తక్కువ అనుకుంటున్నావా? కథన భేరీని మోగించే యుద్ధ భేరీ వాళ్ళు. ఈ తెలంగాణలో నీ ఒంటి మీద సొక్కున్నా నా ఒంటి మీద సొక్కున్నా వాళ్ళదే. వాళ్ళ చరిత్ర తెలుసా నీకు పద్మశాలీలది? వాళ్ళ గొప్పతనం ఏందో తెలుసా నీకు? వాళ్ళు తెలంగాణలో పద్మశాలీలకు సంబంధించిన చరిత్ర ఏమన్నా తెలుసా లేదా? బిడ్డలారా మొత్తం పోయి ఆ kk mahender reddy ఇంటికాడ పోయి పద్మశాలీలు అందరు సబ్బండ వర్గాలు పోయి ధర్నా చేయరి, ఆయన క్షమాపణ చెప్పాల్సిందే. ఇంత దారుణమా? ఊరిని లొల్లి సల్లగుణ. ఏం మనిషి, ఏం మాటలు, ఏం మదమెక్కిన మాటలు ఇవి? ఇంత దారుణమా? ఇప్పుడు ఆ జర్నలిస్టులు ఏ పాటి మాట్లాడతారో చూస్తా. వీళ్ళ భజన బ్యాచ్కి సంబంధించి ఇదే కమ్యూనిటీకి సంబంధించిన జర్నలిస్టులు ఉన్నారు కదా, చూస్తా ఏ పాటి మాట్లాడతారు, ఏ పాటి మాట్లాడతారో నేను కూడా చూస్తా ఇక.